ఈ నెల 12న కలికిరి వారపు సంత వేలం పాటలు ఈఓ జి అశోక్. ఈ నెల 12వ తేదీ కలికిరి వారపు సంతకు వేలం పాటలు నిర్వహిస్తున్నట్లు అన్నమయ్య జిల్లా పీలేరు నియోజకవర్గం కలికిరి మండలం కలికిరి మేజర్ పంచాయతీ ఈఓ జి అశోక్ శనివారం ఉదయం 11 గంటలకు తెలిపారు. ఆయన తెలిపిన వివరాల మేరకు 2025-26 ఆర్థిక సంవత్సరంలో వారపు సంత, దినసరి కూరగాయల మార్కెట్, ప్రైవేట్ బస్టాండ్, జంతువధశాల, గ్రామ పంచాయతీ ఆవరణలో గల మినరల్ వాటర్ ప్లాంట్ నిర్వహణ కొరకు బహిరంగ వేలమును కలికిరి మేజర్ పంచాయతీ నందు నిర్వహించడం జరుగుతుందని తెలిపారు. వారపు సంత కొరకు 5 లక్షల రూపాయలు డిపాజిట్ చెల్లించాలని, అదేవిధంగా దినసరి కూరగాయల మార్కెట్కు 1,00,000 రూపాయలు, ప్రైవేట్ బస్టాండ్ కొరకు 2 లక్షల రూపాయలు, జంతువధశాల మాంసమంగళ నిర్వహణ కొరకు 50,000 రూపాయలు, గ్రామ పంచాయతీ ఆవరణలో గల మినరల్ వాటర్ ప్లాంట్ కొరకు 50,000 రూపాయలను డిపాజిట్ చెల్లించాలన్నారు. అయితే వేలంలో పాల్గొని వారు ఖచ్చితంగా పంచాయతీకి ఎలాంటి పన్నులు కానీ, కిస్తులు కానీ, లీజు మొత్తాలు కానీ బాకీ ఉండరాదన్నారు. వేలం నోటిఫికేషన్ నిబంధనల మేరకు వేలం నిర్వహించబడతాయన్నారు. ఏ కారణం తెలుపకనే వేలం పాటలను నిలుపుదల చేయుటకు కానీ, వాయిదా వేయుటకు కానీ, రద్దుపరచుటకు కానీ పంచాయతీ కార్యదర్శి వారికి పూర్తి అధికారం కలదన్నారు. వేలం పాట ముగిసిన వారం రోజుల్లోపుగా హెచ్చుపాటదారు వేలం మొత్తాన్ని ఒకేసారి చెల్లించాలన్నారు. అదేవిధంగా వేలం హెచ్చుపాటదారు తాను పాడిన మొత్తం పైన 3% స్టాంప్ డ్యూటీని చెల్లించాలని ఆయన తెలిపారు.